జోగులాంబ తెలంగాణ రాష్ట్రంలో కొలువైన ఏకైక శక్తిపీఠం మన అలంపూర్ జోగులాంబ క్షేత్రము. మరి దసరా శరన్నవరాత్రులు ప్రారంభమయ్యాయి కాబట్టి ఈ సంవత్సరమైనా రాష్ట్ర ప్రభుత్వము అధికారికంగా అమ్మవారికి పట్టు వస్త్రాలు సమర్పించాలి. రాష్ట్ర ముఖ్యమంత్రి అయినటువంటి ఎనుముల రేవంత్ రెడ్డి గారు మీరు కుటుంబ సమేతంగా అమ్మవారిని దర్శించుకొని రాష్ట్ర ప్రభుత్వము, రాష్ట్ర దేవాదాయ శాఖ అందరూ కూడా అమ్మవారి పూజల్లో పాల్గొనాలని మనవి చేస్తూ ఉన్నాము. అలాగే దసరా నవరాత్రుల్లో క్షేత్రానికి వచ్చేటువంటి భక్తులకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా పూర్తి స్థాయిలో ఏర్పాట్లు చేయాలని, ఈ యొక్క రాష్ట్రంలో ఉన్నటువంటి ఏకైక క్షేత్రము అలంపూర్ జోగులాంబ క్షేత్రము కాబట్టి అలంపూర్ క్షేత్రాన్ని అన్ని విధాల అభివృద్ధి చేయాలని తెలియజేస్తూ, మరి ఆ యొక్క అమ్మదయ ఉంటే అన్నీ ఉన్నట్టే కాబట్టి అన్ని విధాలుగా క్షేత్రానికి వచ్చేటువంటి భక్తులకు ఎక్కడా కూడా లోటు లేకుండా అన్ని విధాల సౌకర్యాలు కల్పించి అమ్మవారి అనుగ్రహాన్ని ప్రతి ఒక్క భక్తుడికి చేరువయ్యేటట్టు చేయాలని ఆశిస్తూ ఆ యొక్క జోగులాంబ అమ్మవారి అనుగ్రహము అందరి మీద ఉండాలని మనవి చేస్తూ నమో జోగులాంబ.